నా పేరు సరు, వయసు 25. నాకు 17 సంవత్సరాలకే 30 ఏళ్ల అంకల్తో పెళ్లి చేశారు. నా మొగుడు రోజు అదుపు లేకుండా దెంగుతూనే ఉంటాడు. వాడి స్పీడ్కి నా పువ్వు కాస్త మందార పువ్వులా ఎర్రగా అయిపోయింది. అలా నాకు 24 ఏళ్లు వచ్చాయి. మా ఆయన నడుము పడిపోయింది. దాంతో దెంగడు మానేసి గుప్చుప్గా పడుకుంటున్నారు. నా పువ్వుకి దురద స్టార్ట్ అయ్యింది. చాలా కోరికలు నాలో మొదలయ్యింది. అప్పుడే నేను సత్య అనే ఫ్రెండ్ని ఆన్లైన్లో కలిశాను. తనతో రోజు చాటింగ్ చేస్తూ ఒకసారి మీట్ అయ్యాం. తను ఒక హోటల్ బుక్ చేసి రా నీకు స్విమ్మింగ్ పూల్ చూపిస్తా అని తీసుకుని వెళ్ళాడు. అక్కడ వెళ్ళగానే అది ఒక రిసార్ట్, అక్కడ ఎవరూ లేరు మా ఇద్దరం తప్ప. అయితే నాకు స్విమ్మింగ్ సూట్ ఇచ్చాడు. అది వేసుకొని రా అని చెప్పాడు. సరే అని వేసుకున్నా. నా దేహాన్ని చూస్తూ కామంతో తన మైండ్లో ఉన్న ఆలోచనలు నాకు కనిపిస్తున్నాయి. 36, 28, 32 నా సైజ్ చాలా సెక్సీగా ఉంటా. తను నేను వేసుకున్న స్విమ్ సూట్ చూసి నన్ను గట్టిగా లిప్ లాక్ చేసి.